N today news కి స్వాగతం.
మనకు వాళ్ళు ఆర్సీ ఇస్తున్నారు సార్, ఆర్సీ ఇస్తున్నాం.
శాంపిల్ వస్తున్నారు కదండి.
అంటే how did you send them information that you are registering their vehicles?
వాట్సాప్ వాళ్ళు రైతులు ఇబ్బంది పడకూడదు.
Local రైతులను వాళ్ళతో మాట్లాడి చెప్తున్నారు.
బాబు, మాట్లాడితే ఒకడికి తెలుస్తుంది, ఇద్దరికి తెలుస్తుంది. అదే ఇన్ఫర్మేషన్ పెనట్రేట్ అవ్వలేదండి, అందుకే వెహికల్ రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు.
అట్లా కాదు మేడం గారు, ఇప్పుడు మన దగ్గర శాంపిల్ తీసుకొని వస్తున్నారు కదండి.
అదే చెప్తున్నాను బాబు, నీ దగ్గరికి వచ్చినోడికి నువ్వు చెప్తావు, నీ దగ్గరికి రానోడికి ఎలా తెలుస్తుంది వెహికల్ రిజిస్టర్ చేస్తున్నట్టు?
అలాగే. అవునవును,
ఇంటింటికి వెళ్ళి డోర్ నాక్ చేసి చెప్తావా? కమ్యూనికేషన్ వాట్సాప్ యూజ్ చేయి.
అనేది కాదు.
ఏం చెప్తావు? నా దగ్గరికి వస్తే చెప్తావంట.
ఓకే ఓకే,
రైతులకి ఫీల్డ్ రెడీగా వచ్చింది అనుకున్నప్పుడే డిపార్ట్మెంట్ వాళ్ళు రైతులకి ఇన్ఫార్మ్ చేస్తే ఎవరు ఆలోచనలో వాళ్ళు ఉంటారండి.
అదే బాబు, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది మనము వెళ్ళాలి వాళ్ళ దగ్గరికి.
ఫీల్డ్ మొత్తం మూమెంట్ మీదకి వచ్చిన తర్వాత మీరు మాకు ఇన్ఫార్మ్ చేసినా మేమేం చేయలేము మేడం గారు.
నా దగ్గర వచ్చినోడికి నేను చెప్తానంటే అవ్వదు.
ఫీల్డ్ మొత్తం మూమెంట్ మీదకి వచ్చింది కదా, దాన్ని కట్ చేసి తీయాలి.
అవును.
ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి పట్టమంటున్నారంటే ఏమీ చేయలేము మేము. అప్పటికప్పుడు వెహికల్స్ రిజిస్ట్రేషన్ అవ్వదు కదా, అట్లా ఇబ్బంది అవుతుంది.
అంటే ఎంత లేట్ అయితే లేదు, ఎంత చేసేస్తూనే ఉంది.
జగదీష్ గారు కూడా రెస్పాండ్ అవుతున్నారు.
అవును, నిన్ను మార్చాల్సిన పరిస్థితి వచ్చేలా ఉంది. నిన్ను తీసేసి బ్లాక్ లిస్ట్.
ఓకే మేడం.
కలెక్టర్ గారు మొన్న పెట్టిన మీటింగ్ చూసావా? ఇలా సమాధానం సరిగ్గా చెప్పని వాళ్ళ అన్ని బ్లాక్ లిస్ట్ చేసి పడేస్తున్నాం.
అంటే అట్లా.
Stop answering, listen first. మీరు రైతులకి ఇన్ఫర్మేషన్ పంపించాలి. నా దగ్గరికి రైతు వస్తే చెప్తానంటే ప్రొక్యూర్మెంట్ సరిగా జరగదు. వెళ్ళండి ఫీల్డ్ లెవెల్. మీరేమి ఆఫీసుల్లో కాలేసి కాలు కూర్చుంటే వాళ్ళు వస్తే చేస్తా అంటే అవ్వదు పని. ఏమైంది? పర్మనెంట్ గవర్నమెంట్ ఎంప్లాయా మీరు? ఇలా బిహేవ్ చేస్తారేంటి?